Audio Jungle.
జిల్లా సిఐటి మహాసభలు ముప్పై తారీఖు నాడు విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం,
ఈ నెల ముప్పై తేదీన రాజన్న సిరిసిల్ల జిల్లాలో జరిగే సిఐటి నాలుగో మహాసభలు విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు, వర్ధిల్లాలి హమాలి కార్మికుల ఐక్యత,
జిందాబాద్, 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 జిందాబాద్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి హమాలి కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
హమాలి కార్మికులకు హమాలి కార్మికులకు లేబర్ వెల్ఫేర్ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి.
ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి,
హమాలి కార్మికులకు లేబర్ వెల్ఫేర్ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి.
ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి,
హమాలి కార్మికులకు లేబర్ వెల్ఫేర్ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి.
ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి.
పత్తి పత్తి పండించిన రైతులకు మద్దతు ధర ఎనిమిది వేల రూపాయలు చెల్లించాలి, చెల్లించాలి.
చెల్లించాలి, చెల్లించాలి.
లైసెన్స్ లేని వ్యాపారస్తులను అరికట్టాలి, అరికట్టాలి.
అరికట్టాలి, అరికట్టాలి,
ప- పత్తి వ్యాపారస్తులు, లైసెన్స్ లేని వ్యాపారస్తుల దోపిడీని అరికట్టాలి, అరికట్టాలి.
అరికట్టాలి, అరికట్టాలి.
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్, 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 జిందాబాద్.
ఈ నెల ముప్పై తేదీన జరిగే రాజన్న సిరిసిల్ల జిల్లాలో జరిగే నాలుగో సిఐటి మహాసభలు విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
దళారుల దోపిడీని అరికట్టాలి, అరికట్టాలి.
అరికట్టాలి, అరికట్టాలి,
పత్తి దళారుల దోపిడీని అరికట్టాలి, అరికట్టాలి.
అరికట్టాలి, అరికట్టాలి.
మద్దతు ధర ఎనిమిది వేల రూపాయలు చెల్లించాలి, చెల్లించాలి.
చెల్లించాలి, చెల్లించాలి.
జిందాబాద్ సిఐటియు, వర్ధిల్లాలి హమాలి కార్మికుల ఐక్యత,
జిందాబాద్, జిందాబాద్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి హమాలి కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
విజయవంతం చేద్దాం సిఐటి మహాసభలను.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
దగ్గరికి రా, అది ఆపి. ఓకేనా? ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండలం బూరుగుపల్లి గ్రామం లోపట హమాలీ సంఘం ఆధ్వర్యం లోపట మరి ఈ నెల ముప్పై తేదీన తలపెట్టిన జిల్లా సిఐటి నాలుగో మహాసభల పోస్టర్ను విడుదల చేయడం జరిగింది. మరి మహాసభలు గత నెలలో జరగవలసిన సందర్భంలో అనివార్య కారణాల వల్ల పోస్ట్ పోన్ చేయడం జరిగింది. మరి ఈ నెల ముప్పై తేదీన ముప్పై తేదీన రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రం లోపల పెద్ద ఎత్తున భారీ ప్రదర్శన ర్యాలీ అన్ని రంగాల కార్మికులతోటి సిఐటి మహాసభలు జరుపుకోవడం జరుగుతుంది ప్రతి మూడేళ్లకోసారి. మరి ఈ మహాసభల ముఖ్య ఉద్దేశం మరి గత మూడు సంవత్సరాల కార్మిక కార్మికుల కోసం కొట్లాడిన పోరాటాలు ఏవైతే ఉన్నాయో సమీక్షించుకొని మరి రాబోయే మూడు తర మూడు సంవత్సరాలు కూడా అన్ని రంగాల కార్మికుల హక్కుల కోసం మరి పోరాట వేదికగా మరి ఇలా సిఐటి మహాసభలు ఉపయోగపడతాయి. కాబట్టి మరి ఇలా సిఐటి అనేక రంగాల కార్మికుల కోసం అలుపెరుగని పోరాటం చేస్తూ నిరంతరం శ్రామిక హక్కుల కోసం పోరాటం చేస్తున్న సిఐటి ఏదైతే ఉందో దానికి వెన్నుదన్నుగా ఉండాల్సిన బాధ్యత ప్రతి రంగం కార్మికుల మీద ఉంది కాబట్టి ఆ దిశగా ఆలోచించాలి. మరి ముప్పయో తేదీన జరిగే మహాసభలు ఏవైతే ఉన్నాయో పెద్ద ఎత్తున విజయవంతం చేయాల్సిన బాధ్యత ప్రతి కార్మికుల మీద ఉంది కాబట్టి ఆ రోజు ఈ జిల్లాలో జిల్లాలో అలాగే మండలంలో ఉన్నటువంటి అన్ని రంగాల కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా పోస్టర్ రిలీజ్ చేయడం జరుగుతుంది. మరి ఇలా ప్రభుత్వం మరి పత్తి సీసీఐ కొనుగోలు ద్వారా మరి సీసీఐ మద్దతు ధర ఎనిమిది వేల ఎనిమిది వేల వంద రూప నూట పది రూపాయలు ఉంటే మరి ఇలా గ్రామాలలో లైసెన్స్ లేని పత్తి వ్యాపారస్తులు ఎవరు ఎవరైతే ఉన్నారో రైతులను అడ్డగోలుగా మోసం చేస్తూ ఆరు వేలు ఆరు వే ఆరు వేల ఐదు వందలు పెట్టే పరిస్థితి ఉంది. కనీసం ఏడు వేల ఐదు వందలు కూడా పెట్టని పరిస్థితి లోపల మరి మధ్యలో ఒక వెయ్యి రూపాయలు వ్యత్యాసంతో దళారులు దోచుకుంటున్న తీరు ఏదైతే ఉందో మరి ప్రభుత్వాలు ఏం ఎరగనట్టు ఏం పట్టించుకోనట్టు చూస్తున్నారు కాబట్టి మరి ఇలా పత్తి వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో లైసెన్స్ లేని వ్యాపారస్తులు కూడా రద్దు చేసి వారి దోపిడీని అరికట్టాల్సిన బాధ్యత ఇలా ప్రభుత్వాల మీద ఉంది కాబట్టి ఆరుకాలం శ్రమించి పండించిన రైతు ఈ వర్షాభావం నేపథ్యం లోపల కూడా లోపల మరి దిగుబడి రాని పరిస్థితిలో కూడా ఉన్న కాస్త పత్తి అమ్ముకుందా ఉన్న అమ్ముకున్నా కూడా మరి దానికి సరైన మద్దతు ధర లేకపోవడం, మరి దళారులు దోచుకోవడం ఏదైతే ఉందో అది పూర్తిగా సిఐటి పక్షాన ఖండిస్తున్నాం. మరి దళారుల దోపిడీని అరికట్టాలి, మరి కనీస మద్దతు ధర చెల్లించాలని చెప్పి ఈ సందర్భంగా మరి రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి మరి ఇలా ప్రభుత్వ అధికారులు కూడా ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు కాబట్టి మరి ఆ దిశగా ఆలోచించాలి. మరి ఈ జిల్లా సిఐటి మహాసభలు ఏవైతే ఉన్నాయో అట్టహాసంగా జరుపుకుంటాం కాబట్టి ఒక పండుగ వాతావరణం లేక ప్రతి ఒక్క కార్మికుడు మరి ఆ రోజు పాల్గొని పెద్ద ఎత్తున పాల్గొనాల్సిన అవసరం ఉంది. అలాగే ఇదే అదే సందర్భంలో మరి జిల్లా సిఐటి మహాసభలకు కార్మిక వర్గం మరి అలాగే వ్యాపారస్తులు, బిజినెస్ దారులు, పారిశ్రామికవేత్తలు, మనసున్న మహారాజులు పెద్ద ఎత్తున మరి ఈ సిఐటి మహాసభలకు ఎంతో ఎంతో ఆర్థిక సహకారం అందించాలని చెప్పి ఈ సందర్భంగా జిల్లా సిఐటి పక్షాన విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఈ వేదికను బేస్ చేసుకొని మరి ఆ రోజు పెద్ద ఎత్తున ముప్పై తారీఖు నాడు పెద్ద ఎత్తున అన్ని రంగాల కార్మికులు పాల్గొనాలని చెప్పి మరొక్కసారి జిల్లా సిఐటి పక్షాన కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు, విజయవంతం చేద్దాం సిఐటి నాలుగో మహాసభలను.
జిందాబాద్ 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 జిందాబాద్. విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.